Welcome students and my dear parents. JoSAA twenty twenty five కౌన్సిలింగ్లో నాకు సీట్ వస్తుందా? parents అయితే మా పాప లేదా బాబుకి ఇంత పర్సంటేజ్ వచ్చింది, ఇంత ర్యాంక్ వచ్చింది, ఎక్కడ సీట్ వస్తుంది, అసలు ఎంత పర్సంటేజ్ వరకు సీట్ వస్తుంది, ఎంత ర్యాంక్ వరకు సీట్ వస్తుంది, ఇవే doubts ఉంటాయి. మీకు ఈ వీడియో ఒక్కసారి ఎండ్ వరకు చూడండి. JoSAA కౌన్సిలింగ్లో మంచి టాప్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి సీట్ ఎందుకు మిస్ అవుతుంది, లోయెస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి ఎందుకు సీట్ వస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. మీరు చాలా కామెంట్లలో చూస్తూ ఉంటారు, మాకు ఇంత ర్యాంక్ వచ్చింది కానీ సీట్ రాలేదు, మా పక్క వాళ్ళకి మాకంటే ఎక్కువ ర్యాంక్ వచ్చింది సీట్ వచ్చిందని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇక్కడ ఫస్ట్ ఒకసారి పర్సంటేజ్ ర్యాంక్ వచ్చిన తర్వాత బిగినింగ్ నుంచి స్టోరీ ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్ కట్గా అన్ని ఎగ్జాంపుల్ చూపిస్తాను. డైరెక్ట్గా లైవ్గా స్టూడెంట్స్ పేరెంట్స్తో జరిగినవి మీకు అర్థమవుతుంది. ఫస్ట్ మీకు పర్సంటేజ్ వచ్చిన తర్వాత, ర్యాంక్ వచ్చిన తర్వాత వెంటనే మీరు చేసే పని ఏంటంటే, బ్రదర్ లేదా సిస్టర్, నైబర్స్ ఎవరైనా కాలేజీలలో చదువుతూ ఉంటే వాళ్ళని అడుగుతారు, నాకు ఇంత పర్సెంటేజ్ వచ్చింది, ఎక్కడ సీట్ వస్తుంది, ఏ ఏ కాలేజ్, ఏ ఎన్ఐటీస్లో, ఏ త్రిబుల్ ఐటీస్లో సీట్ వస్తుందని అడుగుతారు. లేదు అంటే ఫాదర్ కొలీగ్ని కానీ ఫ్రెండ్స్ కానీ ఆఫీస్లో మిగిలిన వాళ్ళతో కన్వర్జేషన్లో అడుగుతారు, ఎక్కడ సీట్ రావడానికి ఛాన్స్ ఉంది అంటే. వీళ్ళైతే ఏం చెప్తారు, ఆల్రెడీ ప్రీవియస్గా చదువుతున్న వాళ్ళు, కాలేజీలో చదివిన వాళ్ళు అయితే వాళ్ళ కాలేజీలో ఎప్పుడైతే జాయిన్ అయ్యారో ఆ ఇయర్ ఏం జరిగిందో దాన్ని బట్టి మీకు చెప్తారు. ఇప్పుడు suppose ninety eight point five percentage వచ్చిందనుకోండి ఆ ఇయర్ ఆ స్టూడెంట్కి, మీకు ఇప్పుడు నైంటీ నైన్ వచ్చిందనుకోండి, ఏం చెప్తారు, నాకు నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్కే కాలేజ్ టాప్ ఎన్ఐటీలో సిఎస్సి వచ్చింది, ఇంకా నీకు ఏదైనా వచ్చేస్తుంది, ఒక ఫైవ్ ఆప్షన్స్ పెట్టేస్తే చాలు అన్నట్టుగా చెప్తారు. అదే ఫ్రెండ్స్ లేదా ఆఫీస్లో కొలీగ్స్ని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, ఇక్కడ ఎవరిది తప్పు కాదు, మనకు తెలుసుకోవాలి కాబట్టి అడుగుతాం, ఇక్కడ అడిగినందుకైనా వాళ్ళకి చెప్పాలని వాళ్ళకు తెలిసినా తెలియకపోయినా చెప్తూ ఉంటారు. పై ఆ పైన మీకున్న ఆఫీసర్ అయితేనేమో వాళ్ళ అరే మా కింద ఉన్నారు కదా వాళ్ళు అడిగినప్పుడు చెప్పకపోతే ఎలా అని అలా అయినా చెప్తారు. అదే మీ ఫ్రెండ్స్ని అడిగినప్పుడు అరే నా ఫ్రెండే కదా చెప్పకపోతే ఎలా అని వాళ్ళు వాళ్ళకి తెలిసింది చెప్తారు. ఇక్కడ వీళ్ళకి తెలిసిందైనా వాళ్ళకి తెలిసిందైనా తెలిసింది చెప్పడం కాదు, రియాలిటీగా ఈ ఇయర్ జరగబోయేది ఏంటి తెలుసుకోవడమే ముఖ్యం. నాకు ట్వంటీ ట్వంటీ త్రీలో సీట్ వచ్చింది నైంటీ నైన్ పర్సెంటేజ్కి, అదే సీటు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా వస్తుందా అని మీకు అనుకున్నారనుకోండి, ఏమవుతుంది, ట్వంటీ ట్వంటీ త్రీలో ఎంతమంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాశారు, నైన్ ల్యాక్స్ స్టూడెంట్స్ ఎగ్జామ్ రాశారు. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి ఫోర్టీన్ ల్యాక్స్ స్టూడెంట్స్ ఎగ్జామ్ రాశారు. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా అంతే స్టూడెంట్స్ ఎగ్జామ్ రాసి అంతే ర్యాంక్స్ వస్తుందా? రావు. అంతే పర్సంటేజ్కి అదే సీట్ వస్తుందా? రాదు. ఇక్కడ అందరికీ తెలియాల్సింది ఏంటి, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఇంక్రీజ్ అవుతున్నాయి, ఎన్ని డిక్రీజ్ అవుతున్నాయి, ప్రీవియస్ ఇయర్స్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ బేస్ చేసుకుని కట్ ఆఫ్ ఎలా చేంజ్ అయింది, మనం మన ప్రియారిటీ వైజ్గా ఆప్షన్స్ సెలెక్షన్ చేసుకోవాల్సిన కాలేజెస్ లిస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ మీకు తెలియాలి. మీరు ఎవరో ఒకరిపైన డిపెండ్ అవుతున్నారు అంటే వాళ్ళు వాళ్ళకి తెలిసింది మాత్రమే చెప్తారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఇది చూడండి ప్రతి ఒక్కరు. ఇది మన మెంటర్షిప్లో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జాయిన్ అయిన పేరెంటే. ఇక్కడ యాక్చువల్గా ఎవరి మిస్టేక్ లేదు, మీరు అడిగినా కొద్దీ ఎవరిది వాళ్ళకి చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎవరు చెప్తారు అనేది కూడా మీకు లాస్ట్లో మీకు అర్థమవుతుంది, వీడియో చూస్తే చూడండి. సో పర్సంటేజ్ చెప్పారు, వాళ్ళకి ఏ ర్యాంక్ వస్తుందనే చెప్పాను. ఇక్కడ ఈ ర్యాంక్ కూడా హై అవుతుందని పేరెంట్ చెప్పారు నాకు. ఎందుకు? Last year my brother daughter got ninety six point eight seven C S C N I T రూర్కేలాలో వచ్చిందని చెప్పారు. ఓకే, మరి ఇక్కడ చూడండి. ఓకే, మరి ఎలా అయితే ఏంటి, మనం వచ్చిన తర్వాత చూసుకుందామని చెప్పారు. సెకండ్ సెషన్ తర్వాత వాళ్ళకి ఏ ర్యాంక్కి ఎంత పర్సెంటేజ్ వచ్చింది, ఎంత పర్సెంటేజ్ ఎంత ర్యాంక్ వచ్చిందని నేను క్లియర్గా చెప్పాను పేరెంట్కి. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత జరిగింది ఏంటంటే, పేరెంటు ర్యాంక్ కార్డు కూడా పంపించారు నాకు. ఈ ర్యాంక్ కార్డుకి మాకు సీట్ వచ్చింది, ఒకసారి వెరిఫై చేయండి అని కూడా చెప్పారు. నాకు పంపించిన ర్యాంక్ కార్డు చూస్తే కనుక ఏమైంది, ర్యాంక్ ఉంది, సీట్ ఉంది, కానీ అదే rank card twenty twenty three rank card పంపించి నాకు ఇప్పుడు అడిగారు. ట్వంటీ ట్వంటీ త్రీలో సీట్ వచ్చింది కాబట్టి వాళ్ళు అలా అనుకుంటున్నారు. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ ఇదే చెప్పాను, ట్వంటీ ట్వంటీ త్రీలో ఆ పర్సంటేజ్కి ఆ సీట్ వస్తే మరి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ర్యాంక్ ఎక్కువ వచ్చింది కదా, మాకు సీట్ రాదా అనేది పేరెంట్కి ఒక డౌట్ వచ్చింది. ఇది ఎగ్జాక్ట్గా రావాల్సిందే. ఇప్పుడు నాకు కరెక్ట్గా ఏ ఇయర్ ఏం జరుగుతుంది, ఏ స్టూడెంట్ కౌంట్ ఎంత పెరుగుతుంది అనేది తెలుసు కాబట్టి అప్పుడు ర్యాంక్స్ ర్యాంక్ కార్డ్ చూసిన తర్వాత ఎంత డిఫరెన్స్ ఉన్నది ఇచ్చిన తర్వాత పేరెంట్కి ట్వంటీ ట్వంటీ ఫోర్ మన మెంటర్షిప్లో ఉన్న స్టూడెంట్ యొక్క ర్యాంక్ కార్డు వాళ్ళకు వచ్చిన సీట్ చెప్పాను. తర్వాత మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు స్టూడెంట్ యొక్క కౌంట్ చూసుకుంటే ఎస్సీ కేటగిరీ అనుకోండి, ఈడబ్ల్యూఎస్ అనుకోండి, ఓబీసీ అనుకోండి, ఎంతమంది స్టూడెంట్స్ ఇంక్రీజ్ అవుతున్నారు అనేది మనం చెప్పగలగాలి. ఆ చెప్పినప్పుడే కరెక్ట్గా కట్ ఆఫ్, ర్యాంక్స్, ఏ సీట్స్ ఎలా చేంజ్ అవుతాయని తెలుస్తుంది. ఇప్పుడు ఓపెన్ కేటగిరీ ఉంది, seventy thousand students twenty twenty four కంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎక్కువ స్టూడెంట్స్ వచ్చారు. మరి సెవెంటీ థౌజండ్ స్టూడెంట్స్ వచ్చినప్పుడు సేమ్ పర్సంటేజ్కి ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన సీటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తుందా? మరి రాదు. అది మీకు ఎప్పుడు తెలుస్తుంది? సరి అయిన గైడెన్స్ మీకు ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ అయిపోయింది కదా. ఇక్కడ వరకు మీకు ఒక మ్యాటర్ అర్థమై ఉంటుంది, అసలు మీరు తెలుసుకునే మ్యాటర్ ఎంతవరకు మీకు కరెక్ట్ అనేది, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అనేది. నెక్స్ట్ మీకు తెలిసిన మ్యాటర్ చే బేస్ చేసుకునే మీరు ఇప్పుడు మనకు కౌన్సిలింగ్లో ఒక్కసారి JoSAA స్టార్ట్ అవుతే మీకు N I T, I I T, triple I T, G F Ts ఇలా అన్ని కాలేజెస్ సంబంధించిన ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. Only N I T, triple I T, G F T సంబంధించిన ఆప్షన్ చూస్తేనే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఆప్షన్స్ ఉంటాయి. ఐఐటి కాలేజెస్ అడ్వాన్స్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఇంకా ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు సపోజ్ ఇదే మీరు వేరే వాళ్ళని అడిగేసి మాకు ఓకే సీట్ వస్తుంది కదా, వాళ్ళకు వచ్చిందంటే మనకు కూడా వస్తుంది కదా అనే అజంప్షన్లో ఉండిపోయి సిఎస్సినే కావాలి నాకు అనుకొని ఒక ఇరవై సిఎస్సి కాలేజ్ సంబంధించిన ఆప్షన్స్ ఒక యాభై ఇచ్చారనుకుందాం. మీరు ఇంకొకరు ఏం చేస్తారు, ఇంతకంటే తక్కువ పర్సెంటేజ్ వచ్చిన స్టూడెంటు ఓకే నేను ఒక థర్టీ ఆప్షన్స్ ఇవ్వాలి, ఫిఫ్టీ కాలేజ్ సంబంధించి థర్టీ కాలేజ్ సంబంధించి ఫిఫ్టీ ఆప్షన్స్ ఓవరాల్గా అంటే బ్రాంచ్ వైజ్గా సిఎస్సి, సిఎస్సి స్పెషలైజేషన్ ఇన్ని ఇస్తే సరిపోతుందని ఇస్తారు. ఇంకొక స్టూడెంట్ ఏం ఆలోచిస్తారు, సిఎస్సినే కాదు మరి ఒకవేళ సిఎస్సి మిస్ అవుతే ఈసీలైనా జాయిన్ అవ్వాలి కదా అనుకొని ఇంకా కొన్ని ఆప్షన్స్ యాడ్ చేసుకొని ఇస్తారు. నెక్స్ట్ ఇంతకంటే బెటర్గా ఇంకో స్టూడెంట్ ఏం ఆలోచిస్తారంటే ఇది సేమ్ పర్సంటేజ్ ఇప్పుడు నైంటీ ఎయిట్ పర్సెంటేజ్కే అనుకోండి, ఏం ఆలోచిస్తారు, నాకు సిఎస్సి ఈసీనే కాదు టాప్ కాలేజెస్లో కూడా సీట్ రావాలి అనుకొని ఆలోచించి అప్పుడు సిఎస్సి కొన్ని ఆప్షన్స్, ఈసీవి కొన్ని, సిఎస్సి కొన్ని, ఈసీ ఇలా అన్ని ఆప్షన్స్ ఇంక్లూడ్ చేసుకొని ఒక ఎయిటీ వరకు ఆప్షన్స్ ఇస్తారు. ఇంతకంటే బెటర్గా ఆలోచించే స్టూడెంట్ ఇంకేం చేస్తారు అంటే కనుక సిఎస్సిలో నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ అంటే మనకు బ్రాంచ్ సెలెక్షన్ క్రైటీరియా అనేది చాలా ఇంపార్టెంట్. మనకు ఒక ఎన్ఐటీస్నే చూసుకుంటే త్రిబుల్ ఐటీస్లో ఇంకా డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి, అంటే సిఎస్సిలోనే స్పెషలైజేషన్ వేరువేరుగా ఉన్నాయి. స్టూడెంట్ ఏం ఆలోచిస్తారు, ఓన్లీ సిఎస్సి అంటే సిఎస్సి ఒకటే కాదు, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఇవి రాకపోయినా five years C S C integrated C S C mathematics and computing ఉంది, ఇవి కూడా నేను ఆలోచించుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి రాకపోయినా ఈసీఈ కూడా యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి ఈ student branch selection criteria base చేసుకొని ఇంకా ఆప్షన్స్ యాడ్ చేసుకొని టూ హండ్రెడ్ వరకు ఆప్షన్స్ ఇస్తారు. సో ఇక్కడ సేమ్ పర్సంటేజ్ వచ్చిన స్టూడెంట్సే కౌంట్ తీసుకుంటే ఒక్కొక్కరు ఇచ్చిన ఆప్షన్స్ అనేవి ఎంత చేంజెస్ వచ్చాయి చూశారు కదా. ఇప్పుడు మరి ఏమవుతుంది, ఫైనల్గా సీట్ అలాట్మెంట్ వచ్చేసరికి ఎవరైతే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని ఉన్న ఆప్షన్స్లో వాళ్ళ పర్సంటేజ్కి ర్యాంక్కి తగ్గట్టుగా ఆప్షన్స్ ఇచ్చారో వాళ్ళకే టాప్ కాలేజ్లో బెస్ట్ బ్రాంచ్లో సీట్ వస్తుంది. ఇక్కడ నాకు సరిపోతుందిలే అని ఆప్షన్స్ ఇచ్చి ట్వంటీ ట్వంటీ త్రీనో ట్వంటీ ట్వంటీ ఫోర్ బేస్ చేసుకున్న స్టూడెంట్ సీట్ మిస్ అవ్వచ్చు. ఇక్కడ ఇంకొన్ని ఆప్షన్స్ యాడ్ చేస్తాంలే నాకు మరి సీట్ అయితే కన్ఫర్మ్గా రావాలన్న స్టూడెంట్స్కి అన్ని కాలేజెస్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత టాప్ కాలేజ్ రాకపోయినా ఏదో ఒక కాలేజీలో ఇంకో కొన్ని బ్రాంచెస్ ఇచ్చారు కాబట్టి రావచ్చు. ఇక్కడ ఈ స్టూడెంట్కి ఈ స్టూడెంట్ కంపారిజన్ ఏమైపోయింది, సిఎస్సిలో ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఆ బ్రాంచెస్ అన్నిటితో పాటు టాప్ కాలేజీలో ఇస్తూనే సిఏ ఈసీఈ కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఫోర్ ఇయర్స్ రాకపోతే ఫైవ్ ఇయర్స్ ఎప్పుడు చూజ్ చేసుకోవాలనే స్టూడెంట్కి తెలుసు కాబట్టి చూజ్ చేసుకొని చాయిస్ ఫిల్లింగ్ చేశారు. అప్పుడు ఆటోమేటిక్గా ఈ స్టూడెంట్ టాప్లో వెళ్తారు. సెకండ్ రౌండ్ వచ్చేసరికి వీళ్ళకి రావాల్సిన సీటు వీళ్ళకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ మరి మాకు వస్తుందా సెకండ్ రౌండ్లో అంటే కనుక వీళ్ళకి అన్నీ ఫిల్ అయిపోయినాక మిగిలిన సీట్స్ ఏమవుతుంది, ఇక్కడ మంచి పర్సంటేజ్ ఉన్న వాళ్ళకి కూడా రాకపోవడానికి ఛాన్స్ ఉంటుంది సేమ్ పర్సంటేజ్తో కంపేర్ చేసిన. ఇలాగే మీరు సేమ్ ఇంతకంటే ఎక్కువ పర్సంటేజ్ ఉన్న స్టూడెంట్ అయినా, మీరు లీస్ట్ పర్సంటేజ్ ఉన్న స్టూడెంట్ అయినా సరే అక్యురేట్గా మీరు చాయిస్ ఫిల్లింగ్ చేయడానికి లిస్టు రెడీ చేసుకోవడం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు ఒక్కసారి ఈ స్టూడెంట్ చూడండి, ఈ స్టూడెంట్కి ఎగ్జాక్ట్గా సీట్ రావడానికి ఛాన్స్ ఉన్నవి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఈ పీడిఎఫ్ ఎంత రెడీ అయింది అనేది ఒక్కసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి చెప్తాను ఆగండి. స్టూడెంట్కి సీట్ ఎక్కడ రావడానికి ఛాన్స్ ఉంది అంటే, ఫస్ట్ థింగ్ స్టూడెంట్కి సిఎస్సి కంపల్సరీగా కావాలి, మంచి పర్సంటేజ్, సేమ్ ఇప్పుడు చెప్పినట్టుగా పర్సంటేజ్ ఉంది. కానీ స్టూడెంట్కి యాక్చువల్గా ఉన్న పర్సంటేజ్కి ఇప్పుడున్న number of student count base చేసుకొని, కట్ ఆఫ్ బేస్ చేసుకొని, వాళ్ళ కేటగిరీ బేస్ చేసుకొని చూస్తే అప్రాక్స్గా రావడానికి ఛాన్స్ ఉన్న కాలేజెస్ చూసుకుంటే త్రిబుల్ IT Bhopal సిఎస్సిలో four years data science course ఉంది. కానీ ఈ స్టూడెంట్ ఇప్పుడు ఎన్ని చాయిసెస్ ఫిల్ చేయాలన్న దానికి ఎంత పీడిఎఫ్లో డీటెయిల్స్ ఇవ్వడం జరిగిందంటే ఒక్కసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ స్టూడెంటు ఈ ఛాన్స్ ఉన్నది ఇదైనా సరే ఫస్ట్ స్టూడెంట్కి పేరెంట్కి ఏమర్థం అవ్వాలంటే, ఇంతకంటే టాప్లో ఉన్న ఎన్ఐటి అయినా త్రిబుల్ IT అయినా ఓన్లీ సిఎస్సినే కాకుండా ఏ బ్రాంచెస్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంది, ఈసీలో ఛాన్స్ ఉందా, త్రిబుల్ ఈలో ఛాన్స్ ఉందా, ఎలక్ట్రికల్ ఛాన్స్ ఉందా, మెకానికల్ ఛాన్స్ ఉందా, ఫస్ట్ ఒక ఐడియా రావాలి. ఇప్పుడు మీకు ర్యాంక్ వచ్చింది, ర్యాంక్ ఎవరికి వచ్చింది, మీకు ర్యాంక్ వచ్చింది, అసలు మీ ర్యాంక్కి ఎంత పాసిబిలిటీ ఉంది, ఏ ఎన్ఐటీలో అయినా త్రిబుల్ IT అయినా మీకు సిఎస్సినే వస్తుందా, ఈసీ వస్తుందా, త్రిబుల్ IT వస్తుందా, త్రిబుల్ ఐటీలో త్రిబుల్ ఈ వస్తుందా, ఇలా మీకు ఫస్ట్ అయితే తెలియాలి కదా. అలా మీ ర్యాంకుకి వచ్చే పీడిఎఫ్ అనేది కంపల్సరీగా ఫస్ట్ మీ దగ్గర ఉంటే మీకు ఒక అవగాహన వస్తుంది. దాని తర్వాత మీకు బ్రాంచ్ సెలెక్షన్ క్రైటీరియా అనేది అర్థమైన తర్వాత దాన్ని బేస్ చేసుకొని ఇందులో నుంచి రిమూవ్ చేయాల్సినవి ఏమేమి ఉన్నాయనేది డిసైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎన్ఐటి తిరుచిరపల్లి టాప్ వన్ ఎన్ఐటీస్లోనే the best production engineering వస్తుంది. స్టూడెంట్కి అయితే ఇప్పుడు ఫస్ట్ మీకు ఓన్లీ సిఎస్సినే కదా అని చెప్పి సిఎస్సి బ్రాంచెస్ ఆప్షన్స్ చూస్ చేసుకున్నారనుకోండి, ఏమవుతుంది బ్రాంచ్ సెలెక్షన్లో అప్పుడు మీకు అరే ఎన్ఐటి తిరుచిరపల్లి నాకు టాప్ కాలేజీలో ప్రొడక్షన్ ఇంజనీరింగ్ ఆప్షన్ ఉంది, ఒకవేళ నాకు బెస్ట్ వన్ రాకపోతే ఇది జాయిన్ అవుతాను అనుకుంటే మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసే టైంలో ఈ ఆప్షన్ ఇచ్చి ఉండాలి కదా. ఇక్కడ అందరు చేసే మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు సీట్ అనేది మీరు ఆప్షన్స్ చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చిన తర్వాత మీకు కావాల్సిన సీటు వస్తుందా లేదా అనేది రౌండ్ వన్ సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఆ సీట్ ఏదొచ్చిందో దాన్ని బేస్ చేసుకొని చూజ్ చేసుకోవాలి. కానీ అసలు సీట్ రాకముందే నేను పదే ఆప్షన్స్ ఇస్తాను, నేను వందనే ఇస్తాను, లేదంటే నేను నూట ఇరవై ఆప్షన్స్ ఇస్తాను, నాకు సిఎస్సి కావాలి సిఎస్సినే ఇస్తాను, ఇంకా ఏ బ్రాంచ్ ఇవ్వను అని ముందే డిసైడ్ అయిపోయి మీరు ఆప్షన్సే ఫిల్ చేయకపోతే ఇచ్చేవాళ్ళు మీకు సీట్ అలాట్మెంట్ ఎలా ఇస్తారు? సరే, ఇప్పుడు మీరు ఒక వంద ఆప్షన్లే ఫిల్ చేశారు ఎగ్జాంపుల్గా, నాకు కావాల్సింది ఒక్క సిఎస్సినే, ఇంకేం అవసరం లేదని ఇచ్చారు. అసలు మీ పర్సంటేజ్ కొంచెం తక్కువ ఉంది, సిఎస్సి రాకపోయినా ఈసీ అయినా మంచి కాలేజీలో వస్తుందన్నప్పుడు ఈసీ మీ చాయిస్ ఫిల్లింగ్ లిస్టు లేకపోతే రౌండ్ వల్ల మీకు ఎక్కడి నుంచి సీట్ వస్తుంది? అదే ఈసీ ఇచ్చుండి సీట్ వచ్చిన తర్వాత ఈసీ మంచి కాలేజీలో వచ్చిందనుకుంటే అప్పుడు మీరు ఏం ఆలోచించుకోవాలి, ఓకే అసలు నేను అసలు సిఎస్సి ఇచ్చేసి ఈసీ ఇవ్వకపోతే నాకు అసలు సీటే ఉండేది కాదు, అనవసరంగా వన్ ఇయర్ వేస్ట్ అయ్యేది. ఇప్పుడు ఇవ్వడం వల్ల ఈసీ బ్రాంచ్ అని వచ్చింది, నేను ఇంకా రౌండ్ టూ నుంచి రౌండ్ ఫైవ్ వరకు ఛాన్స్ ఉంది కదా, వెయిట్ చేస్తే అప్పటి వరకు నాకు బెస్ట్ పాసిబిలిటీ ఏమైనా ఉంటే వస్తుంది, వచ్చిన దాంట్లో దాన్నైనా జాయిన్ అవుతానని మీరు అనుకోవచ్చు. అలా అనుకోకుండా ముందే మీకు మీరే డిసైడ్ అయిపోయి అసలు ఇవ్వాల్సిన ఆప్షన్స్ కూడా ఇవ్వకపోతే ఏమవుతుంది, రావాల్సిన సీట్ రాదు. సో ఇప్పుడు ఇందులో నుంచి ఇంకా పైన చాలా కాలేజెస్ ఉన్నాయి, సిఎస్సి బ్రాంచెస్ ఉన్నాయి, మరి ఇవి రావు కదా అని వదిలేస్తామా అంటే నో, వదిలేయకూడదు. ఇవి కూడా చాయిస్ ఫిల్లింగ్లో కంపల్సరీగా ఇంక్లూడ్ చేయాలి. మెయిన్గా ఒక్కసారి మీ ర్యాంక్ ఇప్పుడు సపోజ్ మీరు ఫైవ్ థౌజండ్ ర్యాంక్ దగ్గర ఉన్నారంటే మీకు ఇందులో కొన్ని క్రైటీరియాస్ మీరు డివైడ్ చేసుకోవాలి. Number of students, last year ఎంతమంది ఉన్నారు, ఈ ఇయర్ ఎంతమంది ఉన్నారు, సో దాన్ని బేస్ చేసుకోవాలి. మీ కేటగిరీ వైజ్గా చూసుకున్నప్పుడు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఈ ఇయర్ న్యూగా సీట్స్ ఏమైనా యాడ్ అవుతున్నాయా, next last year cut off ఎక్కడి వరకు వచ్చింది, ఆ కట్ ఆఫ్ నుంచి బేస్ చేసుకొని చూస్తే మనం ఇప్పుడు ఎన్ని ఆప్షన్స్ ఎక్కడి నుంచి చూజ్ చేసుకోవాలి, ఇవన్నీ క్రైటీరియా చూసుకుంటే మరీ ఉన్నాయి కదా అని చెప్పి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ ఆప్షన్స్ ఫిల్ చేస్తే ఏమవుతుంది, మీరు అనవసరంగా కన్ఫ్యూజ్ అయిపోయి చాయిస్ ఫిల్లింగ్ చేసే టైంలో ఏదో ఒకటి ఇస్తారు. కానీ లిమిటెడ్గా అయినా కంపల్సరీగా మనకు సీట్ వచ్చేలాగా ఉండాలంటే ఇవన్నీ బేస్ చేసుకొని ఫైవ్ థౌజండ్ ర్యాంక్ ఉంటే దానికంటే ముందు మీరు three thousand rank last year నుంచి ఉన్నవి స్టార్ట్ చేయాలా, ఫోర్ థౌజండ్ నుంచి ఉన్నవి స్టార్ట్ చేయాలా, లేదు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నవి స్టార్ట్ చేయాలా, అక్కడ ర్యాంక్ నుంచి ఏ ఏ సీట్స్ వచ్చాయో వాటిని చూజ్ చేసుకొని చేయాలనేది మీకు అర్థం అవ్వాలి. దాని తర్వాత ఫైవ్ థౌజండ్ ర్యాంక్ అంటే ఇప్పుడు ఫైవ్ థౌజండ్కి ఎండ్ చేసేసి ఇంకా అయిపోయింది, నాకు ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వరకే సీట్లు ఉన్నాయి, ఆ లాస్ట్ ఇయర్ ఉంది కాబట్టి ఇయర్ కూడా అక్కడే వస్తుందని వదిలేశారనుకోండి, ఇంకా బ్లండర్ మిస్టేక్ మళ్ళీ అయిపోయినట్టే. ఇక్కడ నుంచి కూడా సిక్స్ థౌజండ్కి ఇవ్వాలా, last year cut off seven thousand వరకు ఇవ్వాలా, టెన్ థౌజండ్ వరకు ఇవ్వాలా. ఒకవేళ లాస్ట్ ఇయర్ స్టూడెంట్కి ఒక సీటు ఫైవ్ థౌజండ్ దగ్గర వస్తే ఆ సీటు మీకు అవసరం లేకపోతే మీకు సెవెన్ థౌజండ్ దగ్గర మీకు కొన్ని క్రైటీరియాస్ ఉండాలి. ఇక్కడ బ్రాంచ్ సెలెక్షన్, కాలేజ్ సెలెక్షన్తో పాటు స్టూడెంట్ పేరెంట్ యొక్క ఒపీనియన్ కూడా చాలా ఇంపార్టెంట్. అవి కూడా డివైడ్ చేయాల్సి ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు నార్త్ ఇండియాకు వెళ్ళడానికి మాకు ఇంట్రెస్ట్ లేదు అలా అని చెప్పి నార్త్ ఇండియా ఉన్న అన్ని ఆప్షన్స్ ఇచ్చేసి ముందే సీట్ వచ్చిన తర్వాత అరే మాకు నార్త్ ఇండియాలో వచ్చింది సార్ మేము వెళ్ళము అంటే మనం చేయడానికి ఏముండదు కదా. అది ఫస్ట్ క్రైటీరియాస్ ఇవన్నీ మీకు తెలియాలి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మీరు ఒక లిస్టు రెడీ చేసుకుంటే ఆ లిస్టులో నుంచి మీరు చాయిస్ ఫిల్లింగ్ చేస్తే మీకు మీ సీటు భద్రంగా ఉంటుంది, ఎక్కడికి పోకుండా. మరి ఇవన్నీ ఎలా తెలుస్తాయి మీకు? మీకు సరి అయిన గైడెన్స్ ఉంటేనే తెలుస్తుంది. అలాగని చెప్పి ఎక్కడ పడితే అక్కడ గైడెన్స్ ఇస్తున్నారు కదా అని తీసుకుంటే ఇప్పుడు కొంతమంది ఎలా ఉన్నారంటే వాళ్ళు వాళ్ళకి ఏం తెలుసు అనేది కూడా తెలియదు. వాళ్ళు ఇప్పటి వరకు ఏం చేశారు, ఎవరికి సీట్ వచ్చేలాగా చేశారు, వాళ్ళ మెంటర్షిప్లో జాయిన్ అవుతే ఎవరికి సీట్స్ వచ్చాయి, అవేమీ కూడా మీకు చూపించకుండా డైరెక్ట్గా మీకు mentorship జాయిన్ అవుతే లాస్ట్ వరకు మేము చూసుకుంటాం అని చెప్పేస్తారు. మీకు ఒక పీడిఎఫ్ ఇవ్వరు, మీ ర్యాంకుకి వచ్చే పర్సంటేజ్కి వచ్చే పీడిఎఫ్ ఇవ్వరు, క్రైటీరియాస్ ఏమేమి డిసైడ్ చేసుకోవాలి అనేది లిస్ట్ ఇవ్వరు, పీడిఎఫ్స్ ఇవ్వరు. మీకు ఓవరాల్గా కేటగిరీ వైజ్గా నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎలా మారారు, లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ఎలా ఉంది, డాటా సెగ్రిగేట్ చేసి మీరు ఎంతవరకు ఇవ్వాలి, చాయిస్ ఫిల్లింగ్ ఏ లిస్ట్ తీసుకోవాలి, ఇవేమీ కూడా మీకు వాళ్ళ దగ్గర నుంచి రావు. కొందరు యాప్లోనే పే చేయమంటారు, కొందరు మీ పేమెంట్ చేసిన తర్వాత మీకు ఎప్పుడు పడితే అప్పుడు రిప్లై ఇవ్వము, ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేస్తే మేము అలో చేయమని అలా కూడా చెప్తుంటారు. కానీ ఇవన్నీ మన మెంటర్షిప్లో జరగవు. ఇలాంటివన్నిటికీ మన మెంటర్షిప్లో అసలు ఛాన్సే ఉండదు. మన మెంటర్షిప్లో జాయిన్ అవుతే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా స్టూడెంట్ ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు కాల్ చేయొచ్చు, ఫోన్ చేయొచ్చు, నార్మల్ కాల్ అయినా WhatsApp కాల్, మీరు మెసేజ్ అయినా చేయొచ్చు. మెసేజ్లో మీకు రిప్లైలో అర్థమైపోతుందంటే మెసేజ్లో చెప్పడం జరుగుతుంది, లేదంటే కాల్ చేసి అయినా మీరు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ అసలు మరి ఎంత పర్సెంటేజ్ వరకు ఎవరికి సీట్ వస్తుంది అంటే కనుక ఇక్కడ క్లియర్గా చూడండి, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, జిఎఫ్టీస్ ఇప్పుడు చెప్తున్న పర్సంటేజ్ కనుక మీరు క్రాస్ చేసి ఉంటే మీకు కన్ఫామ్గా సీట్ అయితే ఉంటుంది. ఇది కంప్లీట్గా ఒక లాస్ట్ ఎన్ఐటీలో last branch seat, last triple ఐటీలో లాస్ట్ సీటు, లాస్ట్ జిఎఫ్టీలో లాస్ట్ సీటు. ఓసీ బాయ్స్ అయితే నైంటీ టూ పర్సెంటేజ్ ఎబో, జిఎఫ్టీస్కి అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ చాలు, ఓసీ గర్ల్స్కి అయితే eighty eight, eighty nine, fifty percentage above, E W S boys అయితే ninety one, ninety one point five, ninety one, forty five, E W S గర్ల్స్కి అయితే eighty seven point four, eighty eight point four, forty five per, O B C boys అయితే ninety one point five, ninety one, thirty, O B C girls అయితే eighty seven, eighty five point five, thirty percentage. ఈ పర్సెంటేజ్ కన్నా ఎబోవ్ ఉంటే మీకు కన్ఫామ్గా సీట్ మీకు గ్యారంటీ ఉంటుంది. అది ఇంతకంటే ఎక్కువ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అవుతుంటే ఇంతకంటే బెస్ట్ కాలేజ్, బెస్ట్ బ్రాంచ్లలో మీరు ఎంటర్ అవ్వచ్చు. S C girls, S C boys, S T boy, S T girls ఈ పర్సంటేజ్ కనుక మీరుంటే ఆటోమేటిక్గా మీకు సీట్ అయితే వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. మరి ఇక్కడ ఎందుకు చాలామందికి మాకు ఇంత పర్సంటేజ్ కంటే ఎక్కువ వచ్చినా సీట్ రాలేదని చెప్తారంటే మీకు ఇప్పటి వరకు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో అది దాన్ని బేస్ చేసుకొని సరి అయిన అవగాహన లేకుండా చాయిస్ ఫిల్లింగ్ చేయడం, కౌన్సిలింగ్కి ఎంటర్ అవ్వడం అనేది చాలా మిస్టేక్ అవుతుంది. ఇప్పుడు ఇది మీకు ఓన్లీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒక ఇయర్కి సంబంధించి మాత్రమే కావాలి. ఇది ఇప్పటికి త్రీ టైమ్స్ చెప్పుంటాను నేను.
మీకు ఇప్పటి వరకు జరిగినవి మీకు అవసరం లేదు, నెక్స్ట్ మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా మీకు అవసరం లేదు. కాబట్టి జస్ట్ ఈ ఒక్క ఇయర్కే కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటే సరిపోతుంది అనుకుంటే దానివల్ల మీరు చేయడానికి కూడా ఏముండదు. ప్రతి ఒక్కరూ ఏ ఫీల్డ్లో అయితే ఉంటారో వాళ్ళు దాంట్లో ఎక్స్పర్ట్. ఇప్పుడు ఫాదర్ కానీ మదర్ కానీ జాబ్ చేస్తుంటే వాళ్ళు జాబ్ చేసే దాంట్లో వాళ్ళు చాలా ఎక్స్పర్ట్. వాళ్ళకు వాళ్ళు చేసే వర్క్ వెళ్ళి నాకు ఇచ్చేసి నేను చేయమంటే చేస్తానా? చేయలేను. అలాగే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కెరీర్ గైడెన్స్ mentorship ఇవ్వడంలో, counselling గైడెన్స్ ఇవ్వడంలో నాకున్న ఎక్స్పీరియన్స్ స్టూడెంట్స్ పేరెంట్స్తో మాట్లాడతాను కాబట్టి ప్రొఫెసర్స్తో మాట్లాడతాను. IT కంపెనీస్లో ఆల్రెడీ మనకు చేసిన వాళ్ళు ఉన్నారు, మన స్టూడెంట్స్ అందరూ ఐఐటీస్లో ఉన్నారు కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది, IT companies placements ఎలా వస్తాయి, అలాగే మిగిలిన బ్రాంచెస్ తీసుకుంటే ఎవరికి ప్లేస్మెంట్స్ వస్తాయి, ఎందుకు వస్తాయి అనేది మన దగ్గర every time every year update వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఎడ్యుకేషన్లో కెరీర్ గైడెన్స్ mentorship లో మనం సక్సెస్ఫుల్గా ఇంత బెస్ట్గా ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్కి mentorship ఇచ్చి వాళ్ళ ర్యాంక్కి కాలేజీలో సీట్ వచ్చేలాగా చేస్తున్నాం. సో మరి mentorship లో ఎలా జాయిన్ అవ్వాలి అంటే మీకు JoSAA CSAB counselling కావాలంటే two thousand five hundred rupees. JoSAA సీసాబ్తో పాటు మాకు ప్రైవేట్ యూనివర్సిటీస్లో బెస్ట్ ఏదొస్తే అది వెళ్తామనుకుంటే BITSAT, V I T, Manipal, Amrita, Comdek, Sastra ఇలాంటి ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా కలుపుకొని మీకు ఫోర్ థౌజండ్ రూపీస్లో mentorship అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. UPI ఐడి స్కాన్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఒక్కసారి mentorship లో జాయిన్ అవుతే ప్రతి ఒక్కటి మీకు గైడెన్స్ ప్రొవైడ్ చేయడంతో పాటు మీరు లాస్ట్ counselling అయిపోయి ఫస్ట్ డే ఆఫ్ కాలేజీలో అడ్మిషన్ అయ్యేంత వరకు కంప్లీట్గా మీకు ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ గైడెన్స్ సపోర్ట్ అయితే ఉంటుంది. మెయిన్గా మీకు బ్రాంచ్ కాలేజ్ సెలెక్షన్స్ ఎలా చేసుకోవాలి, ఏ ర్యాంక్ వస్తే ఏ యూనివర్సిటీకి వెళ్ళాలి, బెస్ట్ వన్ ఎలా చూజ్ చేసుకోవాలి, డిసిషన్ మేకింగ్ క్రైటీరియాస్ దేని బేస్ చేసుకొని ఉంటాయి, మీ ర్యాంకుకి వచ్చే కాలేజెస్ ఏమేమిటి, ఏ బ్రాంచెస్ వస్తాయి, ఇలా ప్రతి ఒక్కటి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇండివిజువల్ WhatsApp గ్రూప్లో కామన్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూనే మీకు ఎప్పుడైనా సరే మీకు ఏ డౌట్ ఉన్నా WhatsApp లో మెసేజ్ చేయొచ్చు. మెసేజ్కి మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీకు అర్థం కాలేదు అనుకుంటే డైరెక్ట్గా కాల్ చేసి కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ఇక్కడ ర్యాంక్ వచ్చిన తర్వాత ఇక్కడ టూ ఇయర్స్ కష్టపడి అంత ఫీ అమౌంట్ పే చేసి ఇప్పుడు counselling కోసమైనా మీరు ఇంత ఫీ అమౌంట్ పే చేసి మీకు సరి అయిన ర్యాంక్కి సరైన కాలేజ్ రాకపోతే ఎంత బాధపడతారు? మీరు ఫోర్ ఇయర్స్ కెరియర్ మీ ఫ్యూచర్ అవుతుంది, ఫోర్ ఇయర్స్ కెరియరే మీ ఫ్యూచర్ అవుతుంది. సో దీనికోసం ఆలోచించకుండా mentorship లో జాయిన్ అవుతే మీకు the best guidance వస్తుంది. ఆటోమేటిక్గా మీకు వచ్చిన ర్యాంక్కి బెస్ట్ కాలేజీలో సీట్ కూడా వస్తుంది. మీ doubts అన్నీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. counselling టైంలో కూడా చాలా doubts వస్తాయి. వెరిఫికేషన్ టైంలో అయినా, కాలేజ్ సెలెక్షన్ టైంలో అయినా, ప్రతి రౌండ్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రీజు, ఫ్లోటు, స్లైడ్ ఆప్షన్స్ ఇవ్వాలన్నా, ఇచ్చిన సైజ్ ఫిల్లింగ్ లిస్ట్లో మీకు ఏ ఆర్డర్ ఎలా చేంజ్ చేసుకోవాలన్నా ప్రతి ఒక్కటి మీకు అవసరమే ఉంటుంది. సో ఇవన్నీ మీకు ఒకరు కంపల్సరీగా గైడ్ చేస్తేనే మీకు తెలుస్తుంది. కాబట్టి వెంటనే మెంటర్షిప్లో అయితే జాయిన్ అవ్వండి. మీకు ఎవరికైతే కంపల్సరీ కావాలనుకుంటున్నారో పేమెంట్ చేసిన తర్వాత WhatsApp కి Screenshot పంపించండి. ఫర్దర్గా మెంటర్షిప్లో జాయిన్ అయిన తర్వాత మీకు గైడెన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.